క్రిస్మస్ పండుగ సందర్భంగా శేరిలింగంపల్లి నియోజకవర్గం one twenty four Alwyn Colony division corporator Dodla Venkatesh Goud division పరిధిలో ఉన్న పాస్టర్లందరికీ నూతన వస్త్రాలను అందించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ లోకరక్షకుడు కరుణామయుడు యేసుక్రీస్తు పుట్టిన పవిత్రమైన రోజున జరుపుకునే క్రిస్మస్ పండుగ అందరూ ఆనందంగా జరుపుకోవాలన్నారు. ఆల్విన్ కాలనీ డివిజన్లోని ప్రజలందరూ కుల మతాలకు అతీతంగా అన్ని పండుగలు కలిసిమెలిసి చేసుకోవడం ఆనందించదగ్గ విషయమని తెలుపుతూ డివిజన్ లో ఉన్న క్రైస్తవ సోదరి సోదరిమణులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సమ్మారెడ్డి శివరాజు గౌడ్, పోషెట్టి గౌడ్, గుడ్ల శ్రీనివాస్, Moses, pastors Israel, M Raju, M M Suresh, Satyaraju, Gopi, Shyamul, Nagabhushanam, Suman, Joshua తదితరులు పాల్గొన్నారు.
అధికారి, జీవాధిపతి, గొప్ప దేవా యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మహాపరిశుద్ధుడవు నాయన, నీతి న్యాయములకు ఆధారమైన దేవుడవు ప్రభువా నాయనా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మా జీవితాల్లో మా ఆయుష్ను పొడిగించి ఆరోగ్యాలు ఇచ్చి ఒక నూతన దినాన్ని చూసే భాగ్యం మీరు మాకు ఇచ్చారు. అందును బట్టి వందన సమర్పణ చేయుచున్నాం. అయా, చేరి వచ్చిన కూడి వచ్చిన నాయన మీ అభిషిక్తులైన మీ దాసులందరిని బట్టి నాయన మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. డివిజన్లో వన్ ట్వంటీ ఫోర్ డివిజన్లో నాయన గత రెండు మార్లు అద్భుత రీతిగా మీరే విజయాన్ని ఇచ్చి నాయన ఈ సమాజానికి సేవ చేయడానికి కార్పొరేటర్గా నాయన శ్రీ గౌరవనీయులు దొడ్ల వెంకటేష్ గౌడ్ గారిని విజయం ఇచ్చి లేవనెత్తారు. చేతులెత్తి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. వారికి ఇచ్చిన మంచి మనసును బట్టి వందనాలు. ఎవరైనా కుటుంబంలో కష్టం ఉన్నప్పుడు, చనిపోయినప్పుడు నాయన వారి సేవలన్నీ మీ ఎదుట ఉన్నవి తండ్రి ప్రభువా, వేయి తరముల కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నా నాయన. వారి బృందం అంతటి కొరకు స్తోత్రాలు. అయ్యా, వారికి జన్మనిచ్చిన తల్లి తండ్రిని బట్టి వందనాలు. అన్నదమ్ముల అక్కజల్లు నాయన, తన బిడ్డలు రాము కుటుంబం నాయన, ప్రియులందరిని బట్టి మీకు స్తోత్రాలు. మీ సేవకులంగా మా చేతులు మీ వైపు ఎత్తుతున్నాం, మా మనస్సు మీ మా హృదయం మీ వైపు ఎత్తుచున్నాం. ఈ కుటుంబంతో ఒక దినాన తండ్రి లోకం విడిచిపెట్టిన తర్వాత పరలోకంలో నాయన తండ్రి మీతో యుగయుగాలు మహిమలో ఉండే భాగ్యం దయచేయమని వేడుకుంటున్నాం. మంచి ఆరోగ్యాలు నాయన మరి దొడ్ల వెంకటేష్ గౌడ్ గారికి తన ప్రియ భార్య బిడ్డలకు మంచి ఆరోగ్యాలు దయచేయము, క్షేమకరమైన ప్రయాణాలు దయచేయండి, మీ వేవేల దూతల కాపుదల దయచేయము, దుష్టుడి నుండి శోధనకి నుండి తప్పించండి ప్రభువా. ప్రతి రాత్రి మంచి నిద్ర విశ్రాంతినివ్వండి, ప్రతి ఉదయకాలం చక్కని చురుకైన మెలకువ దయచేయము, దీర్ఘాయువునిచ్చి తృప్తిపరచండి, సమాధానము ఆదరణ నెమ్మది తనకు అధిపతిగా ఉండునుగాక నాయన. ఈ కుటుంబానికి మీ అగ్ని నిరంతరము కంచెగా ప్రాకారంగా ఉండునుగాక. తనకు విరోధంగా రూపించబడే ఏ ఆయుధము ఎన్నటెన్నటికి వర్ధిల్లకుండునుగాక, అది విరగొట్టబడునుగాక, పెరికివేయబడునుగాక, నిర్మూలమవునుగాక నాయన. మీ చిత్తమైతే ప్రభు ఆ సమాజానికి సేవ చేయడానికి ఇంకా ఇంకా ఉన్నతంగా అధికంగా లేవనెత్తమని వేడుకుంటున్నాం. ప్రతి సంవత్సరం నాయన సేవకులు ప్రేమించి వారి ఒంటి మీద ఒక కొత్త వస్త్రం ఉండాలని తండ్రి మీరు ఇచ్చిన ప్రేమ సంకల్పాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఈ వస్త్రాలు మాత్రమే కాదు, తన హృదయంలో నాయన మీ నామం పట్ల తండ్రి, బైబిల్ పట్ల, సేవకుల పట్ల తనకున్న నాయన తండ్రి ప్రేమను వ్యక్తం చేస్తున్నారు. వందనాలు చెల్లిస్తున్నాం నాయన. వెయ్యి తరములు కృప దయచేయము, వెయ్యి రెట్లు దీవెన దయచేయము, ఆశీర్వదించండి, దీవించండి, తోడుగా ఉండండి, నడిపించండి, కాపాడండి నాయన. నేడు ఉన్న స్థితి ఇంకా వారి కుటుంబం వెయ్యంతల అభివృద్ధిని చేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. నాయన సేవకులందరూ కూడా నాయన మేలు, క్షేమం, దీవెన, ఆశీర్వాదము, సమాధానము, ఆదరణ, అభిషేకం నూతనంగా దయచేయమని సంతోష్ క్రిస్మస్ దీవెనలు, నూతన సంవత్సరపు ఆశీర్వాదాలు నాయన మా అందరికి నిండుగా మెండుగా సమృద్ధిగా దయచేయము. యేసు ప్రభు నామం పేరట ఈ కార్యక్రమాన్ని కూడా దీవించి మీ మహిమ కొరకు అప్పగించుకుంటూ ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడు ప్రభు అయిన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి కూడిన మనందరికీ భూలోకమందున సకల పరిశుద్ధులకును గౌరవనీయులు శ్రీ దొడ్ల వెంకటేశ్వర గారు తన భార్య బిడ్డల కుటుంబం బృందమంతటికి దైవ సన్నిధి తోడయుండి నడిపించునుగాక. చేతుల దేవునికి వందనాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.